బెహన్జీ కుమారి మాయావతి గారి జన్మదినాన్ని జన్మదినానికి ముఖ్య అతిథులు చేసిన జిల్లా అధ్యక్షులు మరియు ఇన్ఛార్జీలు, మహిళా కన్వీనర్ మరియు ఈసీ మెంబరు, వివిధ అసెంబ్లీ అధ్యక్షులు అందరికీ హృదయపూర్వక జైభీములు. మిత్రులారా, మాన్యవారి కాన్షీరామ్ సార్తోని తన జీవితాంతం సకల సంపదలను, తన సర్వస్వాన్ని త్యాగం చేస్తూ మూడు వేల సంవత్సరాల నాటి మహనీయుల పోరాటాన్ని తన భుజస్కంధాలపై మోసి అదే ఉత్తరప్రదేశ్లో చిప్పగా ఉన్న అనువాదం చిన్నగా ఉన్న ఉత్తరప్రదేశ్లో మహిళలను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్న ఆ ఉత్తరప్రదేశ్లో బెహన్జీ కుమారి మాయావతి గారు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవారి కాన్షీరామ్ సార్ గారి మాట విని తన బ్యాగ్ గిట్ట చదువుకొని ఉత్తరప్రదేశ్ రావడం జరిగింది. అప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్న పరిస్థితులు మేడాన్ని ఇళ్లకు రానియలేదు. మేడం తను అష్ట కష్టాలు అనుభవిస్తూ తోపుడు పనుల సాటు స్నానం చేస్తూ పార్టీ ఆఫీసులో పార్టీ ఆఫీసులో జీవనం చేస్తూ ఇక్కడ ఉన్న అణగారిన సమ అణగారిన వర్గాల గురించి పోరాటం చేస్తూ ఉత్తరప్రదేశ్లోని చమారతో ఒక సైన్యం కట్టి ఈరోజు ఒక రాజ్యాన్ని తేవడం జరిగింది. అదే ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. మాయావతి గారు ముఖ్యమంత్రి అవ్వడంతోనే ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు భూమికి కానీ, అధికార అధికారాన్ని కానీ, సంపద కానీ, విద్య కానీ నోచుకునే జాతులన్నీ సంపన్న కులాలన్నీ ఈరోజు ఆ అదే ఉత్తరప్రదేశ్లో అధికారాన్ని చేపట్టి ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎంపీలు అయ్యారు. భారతదేశ చరిత్రలోనే ఈ భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టో మేనిఫెస్టో ఉన్న పార్టీ, ఇలాంటి అణగారిన వర్గాలను అధికారంలో అధికారంలో తీసుకొచ్చిన పార్టీ, అలాంటి త్యాగంతో కూడుకున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ పార్టీ నాయకత్వం వహిస్తుంది ఇప్పుడు జాతీయ అధ్యక్షులు బెహన్జీ కుమారి మాయావతి గారు. మిత్రారా, ఈరోజు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కోసం దేశం మొత్తం నాలుగు మూలల గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు పోరాటం చేస్తున్నారు. మిత్రులారా, అదే బీజేపీ పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలు గుణాలు, రంగు, రుచి, వాసన ఒకటే. ఈరోజు బీజేపీ మోడీ ప్రభుత్వం పోగానే రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేద్దాం అనుకుంటున్నారు. మిత్ర, సమస్తం తొంభై రెండు పాయింట్ ఫైవ్ శాతం ఉన్న జనాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అధికారాన్ని ఇచ్చే పార్టీ, హక్కునిచ్చే పార్టీ, ఆత్మగౌరవం ఇచ్చే పార్టీ, ఈరోజు మన కోసం బలమైన నాయకత్వం వహిస్తున్న బెహన్జీ కుమారి మాయావతి గారిని తెలుసు. ఇప్పుడున్న బూర్జువా పార్టీ భావజాలంతో మనవాద పార్టీలు ఇప్పటికి బురద జల్లడం జరుగుతుంది. మిత్రులారా, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గురించి పూలే కానీ ఇక పూలే నుండి కాన్షీరామ్ వరకు మహనీయుల పోరాటంతో ఆ మహనీయులను తన భుజస్కంధాల భుజస్కంధాలు మోసుకుంటూ రేపు భావితరాలకు అధికారం అందించడం కోసం బెహన్జీ కుమారి మాయావతి గారు అహర్నిశలు మన కోసం ఇప్పటికీ పోరాటం చేస్తారు. ఇకనైనా మా బెహన్జీ కుమారి మాయావతి గారిని ప్రధానమంత్రి మనం చేసుకోకపోతే రానున్న రోజు భారత రాజ్యాంగం పోతే, భారత భారత రాజ్యాంగం పోతే, మన హక్కులు పోతే, మన ఆత్మగౌరవం పోతే. బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఈ రోజు ఈ జన్మదిన వేడుకలు చేసుకోవడం కాదు. బహుజన్ సమాజ్ పార్టీ అంటే బహుజన ఉద్యమం, ప్రతిరోజు ఉద్యమం చేసే కార్యక్రమమే. ఇలాంటి ఉద్యమంలో పనిచేస్తూ మహనీయుల పోరాటాన్ని గ్రామ గ్రామానికి పరిచయం చేయాలి. బెహన్జీ కుమారి మాయావతి గారి ఇలా జాతీయ అధ్యక్షురాలైనా కానీ అదే తన మాట మేరకు కానీ వారు కాన్స్టిట్యూషన్ సార్ గారు చెప్తే తన విలేజ్కి వెళ్ళి బూత్ కమిటీ వేసుకోమని రావడం జరిగింది. అంటే ఎంత కమిట్మెంట్ ఉందో చూడండి, ఆలోచించండి. ఇప్పటికీ సర్వస్వ తన జీవితాన్ని త్యాగం చేస్తూ మనకి ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం, అగ్రవర్ణ పేదల కోసం, అధికారాన్ని చేయడం కోసం మన కోసం ఇప్పటికీ తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేస్తుంది. ఈ త్యాగాలన్నీ ఈ త్యాగాలను గుర్తించుకోకుండా అగ్రవర్ణాలు జరుగుతున్న బూద అగ్రవర్ణాలు మన మీద జరుగుతున్న బురదను మాత్రం పూసుకొని ఈ బహుజన ఉద్యమాన్ని ఉద్యమంలోకి రాకుండా ఈ బూర్జా పార్టీల దగ్గర బానిసలుగా జీవించగల మిత్రులారా, దయచేసి బహుజన్ సమాజ్ పార్టీ మన సొంతలు మన సొంతలు నిర్మాణం చేసుకుందాం. ఇక్కడున్న గ్రామ స్థాయి నుండి ఇలా రాష్ట్రంలోని మంత్రి వరకు వందలాది లక్షలాది ఉద్యోగాలు ఉన్నాయి. వార్డు మెంబర్ నుంచి సెక్రటేరియా దాకా, ముఖ్యమంత్రి దాకా లక్షలాది రాజకీయ అధికారాన్ని ప్రతినిధి చేసే పార్టీ మన ముందు కళ్ళ ముందు. మనకు అధికారం ఇచ్చే పార్టీ, మనకు ఆత్మగౌరవం ఇచ్చేది ఆత్మగౌరవ పోరాటం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సింహాసనం మీద కూర్చోవాలి. ఇక్కడ తొంభై రెండు పాయింట్ తొంభై రెండు పాయింట్ పాయింట్ ఫైవ్ శాతం ఉన్న జనాలు ఎస్సీ ఎస్టీ బీసీ ఇప్పటికి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కాలే పరిస్థితిలో ఉంది. ఏ పురుషులు ఎలా శత్రువులో మిత్రులు ఎప్పుడు యుద్ధం చేస్తున్నాం. ఇలా మనం ఒక శత్రువుపై దాడి చేస్తే ఆ శత్రువు రక్షణ కోసం మన ఎస్సీ ఎస్టీ బీసీలో మనం నిలబడుతున్నాం. నిజమైన పూలే అంబేద్కర్ వారసత్వం ఉంటే ప్రతి గడప ప్రతి గడపకు ప్రతి ప్రాంతానికి ఏనుగుర్తు బెహన్జీ కుమారి మాయావతి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ మూమెంట్ ముందుకు తీసుకెళ్ళాలి. ఈ మహనీయుల మహనీయురాల గురించి ఎంత చెప్పినా నాకు తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని కన్నీటి బాధలతో దిగమింగుకొని మనకి ఇలాంటి ఇలాంటి బహుజన సమాజం మహనీయులతో కూడుకున్న పార్టీని ఏర్పాటు చేసి మనకి ఇలా లీడర్లు చేసి మనకి జనాలకు నాయకత్వం వహిస్తుంది. ఈ నూటికి తొంభై రెండు పాయింట్ శాతం ఉన్న జనాలకు ఇలా నాయకత్వం వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు బెహన్జీ కుమారి మాయావతి నాయకత్వంలో బలపరుస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలి. ఈ బెహన్జీ కుమారి మాయావతి గారి నాయకత్వం బర్త్డే సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో హామీ తీసుకుంటూ మాయావ బెహన్జీ కుమారి మాయావతి గారి జన్మదిన వేడుకల సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ అన్న గారికి సూర్యాపేట జిల్లాను నిర్మాణ పరంగా రేపు రానున్న జీపీ ఎన్నికల్లో అత్యధికంగా సర్పంచ్లు, ఎంపీసీ, జెడ్పీటీసీ గెలిపి గెలిపిస్తున్న ప్రయత్నం బలంగా చేస్తామని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు గారికి, మరి ఇన్ఛార్జ్ వారికి, ఇక్కడ ఉన్న అసెంబ్లీ కమిటీ నాయకులకి, మిత్రులందరికీ హృదయపూర్వక జై భీమ్, జై భీమ్. అన్న ఈసీ.